హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో నేను కూడా ఉండాలా. ఈరోజు తెల్లారుజామునే మనము ఇక్కడ శ్రీ కాళాశ్రీలో ఉన్నాం ఫ్రెండ్స్. రైస్ మిల్ కాడ బండి ఇంకా అన్లోడ్ కోసం వచ్చాము. ఇక్కడ చూడండి, నా బండి ఎక్కడ ఉంది. ఆ, అది ధాన్యం వేసుకుని వచ్చాను. ఆ ధాన్యము అది ఏమింటిది అంటే అక్కడ కనపడతా ఉండే రూమ్ వచ్చి దాని పక్కన ఉండేది కాటా. అది అంటే దాని మీద మనము కాటా వెయిట్ ఎంత వస్తుంది బండి అని తూకం అది. తర్వాత ఇక్కడ అన్లోడింగ్ ఎట్లా చేస్తారు వీళ్ళు అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. నన్ను ఫాలో చేసి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు ఈ రైస్ మిల్లో ధాన్యం ఎట్లా దింపుతా ఉన్నారు అనేది చూపిస్తా ఉన్నాను. ఆ చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు మూట్లు అది అంతా ధాన్యము ఇది చేస్తా ఉన్నారు. ఆ మూట్లు ఎత్తుకొని పోయి వీళ్ళు ఏం చేస్తారు అనేది తర్వాత ఇప్పుడు చూపిస్తాను మీకు మొత్తము. చూడండి ఫ్రెండ్స్, దాంట్లో వేస్తారనమాట ఇది మొత్తము. చూడండి, కటింగ్, ఇది కటింగ్ అయిన తర్వాత ఇది మూట్లు కట్ చేసి ఆ మిషన్లోకి వేసి వీళ్ళు ధాన్యము రాళ్ళు గలీజ్ ఏమన్నా ఉంటే బయటికి తీసేస్తుంది ఆ మిషన్. ఒకసారి చూపిస్తాను చూడండి. అలా ఆ రైస్ ఎట్లా అవుతాయి అనేది కూడా తర్వాత నెక్స్ట్ వీడియోలు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. కొద్దిగా చూడండి అంతా. ఆ మూట్లంతా దీంట్లో వేస్తారు వీళ్ళు.